క్రిష్ ఒంటరిగా ఉండి చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. నేను చేసిందేంటి, మా అమ్మ చేసిందేంటి, మా అమ్మ ఎందుకు నా మీద అంతలా కోపపడి చేయి చేసుకోవాలి, అమ్మ అలా ఎందుకు చేసింది అని చెప్పి చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. అలా ఆలోచిస్తూ ఉండడం చూసి అక్కడ ఉన్న సంజయ్ అయితే, ఏంటి బ్రో నువ్వు ఒంటరిగా కూర్చొని కోపంతో రగిలిపోతున్నావని నాకు తెలుసు, ఇంకా ఆ కోపాన్ని ఉప్పొంగించాలంటే నా దగ్గర ఒక ప్లాన్ ఉంది అని చెప్పి సంజయ్ అనుకుంటూ ఉంటాడు. ఇక క్రిష్ అయితే అక్కడ అలా ఉండగా ఇంతలో సంజయ్ అక్కడికి మందు తీసుకుని వెళ్తాడు. ఏంటి బ్రో చిల్ అవుదురా కొద్దిసేపు, ఎందుకు అంతలా ఆలోచిస్తున్నావు, నువ్వేం ఆలోచించి బాధపడకు, రా చిల్ అవుదామని చెప్పి మందు తీసి గ్లాసులో వేసి ఇస్తూ ఉంటాడు. దాంతో క్రిష్ అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఆ గ్లాసులో మందు నాకు సరిపోదు అని చెప్పి బాటిల్ మొత్తం తీసుకొని మొత్తం ఎత్తి తాగేస్తూ ఉంటాడు. అది చూసి సంజయ్ అయితే బ్రో బ్రో ఏం చేస్తున్నావు బ్రో, ఆగు బ్రో అని చెప్పి అంటూ ఉంటాడు. అయినా సరే ఆగకుండా మొత్తం బాటిల్ ఎత్తేసి తాగేస్తూ ఉంటాడు. అది చూసి సంజయ్ అయితే నాకు కావాల్సింది కూడా అదే కదా, ఎందుకంటే నిన్ను మత్తులోకి దించి ఇప్పుడు నీ భార్యతో నేను ఎలా ప్రవర్తిస్తానో చూడు, అలాంటప్పుడే కదా నువ్వు ఇంట్లో నుండి బయటికి వెళ్ళిపోతావు, ఆ అవకాశం కోసమే నేను ఎప్పటి నుండో ఎదురు చూస్తున్నానని చెప్పి సంజయ్ అనుకుంటూ ఉంటాడు. ఇక క్రిష్ని మత్తులోకి దించాక సంజయ్ అయితే సత్య దగ్గరికి వెళ్ళి సత్యని బలవంతం చేస్తూ ఉంటాడు. ఇక సత్య అయితే వదులుతావా లేదా దుర్మార్గుడా అని చెప్పి అరుస్తూ ఉంటుంది. ఇక క్రిష్కి అదంతా తెలిసి పరిగెత్తుకుంటూ సత్య దగ్గరకు వస్తాడు. ఇక సత్య దగ్గర సంజయ్ని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి వీడు ఇంత వెధవ అని చెప్పి క్రిష్ అయితే పరిగెత్తుకుంటూ వెళ్ళి సంజయ్ని కొట్టడానికి అయితే వెళ్తాడు. ఇక సంజయ్ అయితే ఇదే ఈ రాద్ధాంతమే నాకు కావాల్సింది, ఇలాంటప్పుడు నిన్ను ఇంట్లో నుండి బయటకు గెంటేయొచ్చు అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇక ఇదంతా చూసి సత్య అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి అలా ఉండిపోతుంది. If you like this video please subscribe.